వేసిన సంఘటన ఏంటంటే, జర్మనీ యువతిని మన దేశానికి వస్తే ఆ యువతిని మీకు చెప్పలేను. ఆ విధంగా చేసిన అస్లాం అనే కుక్క, వాడొక కుక్క అన్నట్టు. ఆ కుక్క మీద ఇదివరకే రేప్ కేసులు కూడా ఉన్నాయి. వాళ్ళ సోదరులకు కూడా పిల్లలను చూస్తే కూడా వాళ్ళు ఆ విధంగా చేసే క్యారెక్టర్ ఉన్న కుక్కలు వాళ్ళు. అలాంటి కుక్కలను ఇదివరకే వాళ్లకు రేప్ కేసులు వాళ్ళ మీద ఉన్నప్పుడు వాళ్ళ కేసులను విడిచిపెట్టి మళ్ళా బయట సమాజంలో తి ఎందుకు తిరగనిస్తున్నారు అలాంటి కుక్కలను? ఈ అస్లాం అనే కుక్క వానికి ఇదివరకే కేసులు ఉన్నప్పుడు వాణ్ణి అన్ననే మడిచి నూకుతే అయిపోయేది కదా. మళ్ళీ ఈ కుక్కలను బయటికి ఎందుకు వదులుతున్నారు? ఈ వదిలి ఈ విధంగా వాడు ఒక్క మీద కాదు, అలాంటి కుక్కలు, అలాంటి దృష్టి ఉన్న వాళ్ళు, అలాంటి స్వభావం కలిగిన వాళ్ళను వెంటనే ఎంతో మందిని మనము చూస్తున్నాము. మావోయిస్టులను కూడా చాలామందిని ఎన్కౌంటర్ చేస్తున్నారు కదా. మరి ఇలాంటి కుక్కలను ఎందుకు వదిలేస్తున్నారు? ఇలాంటి కుక్కలను కూడా ఎన్కౌంటర్ చేస్తే ఒడిసిపోతుంది కదా, దేశానికి భారం అనేది తగ్గుతుంది కదా. భూమికి బరువైన ఈ ఇలాంటి కుక్కలను ఎందుకు వదిలేస్తున్నది దేశము? చట్టాలు మారాలి. చట్టాలు మారితేనే ఒక్క సంఘటన కాదు, గుడికెళ్ళిన అమ్మాయిని కూడా మన మన తెలంగాణ రాష్ట్రంలోనే ఏడుగురు అడ్డగించి ఇంత దుర్మార్గమైన చర్యలు చేస్తున్న వారిని వాళ్ళని ఎందుకు వదిలేయాలి? భూమి మీద బతికి ఎందుకు ఉండాలి వాళ్ళు? సమాధానం చెప్పాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇలాంటి కేసులలో ఎట్టి పరిస్థితుల్లో కూడా సరైన డెసిషన్ తీసుకోవాలి. చట్టాలను మార్చుకుంటేనే దేశం అనేది బాగుపడుతుంది, జాగ్రత్తగా ఉండగలుగుతారు. అర్థమైందా? ఇంకెవడైనా చేయాలంటే కూడా ఉత్సపడే రీతిలా వీళ్ళకు శిక్షలు అమలు కావాలి, మారాలి. మారితేనే లెక్కలోకి వస్తుంది. మనము వెనకటియే పట్టుకొని చట్టాలను పట్టుకొని వేలాడితే ఒకరి మీద కాదు ఒక్కరి మీద ఇంకొకరి మీద చేసుకుంటా వస్తున్న ఈ కుక్కలను ఉరి తీయాలి. మీరేమంటారో కింద కామెంట్లో చెప్పండి.